శ్రీమాత్రే నమః. మనిషి ఓ లలిత గీతం. మనిషిగా పుట్టడమే పూర్వజన్మ సుకృతం, మనిషిగా పుట్టడమే పూర్వజన్మ సుకృతం. ఇది సద్గురువాక్యం, ఇది సనాతన వాక్యం, ఇదే ఇదే సనాతన ధర్మసారం. కులాలన్నావు, కులాలను పుట్టించావు, కుళ్ళి కుళ్ళి క్షణం క్షణం చస్తూ బ్రతుకుతున్నావు, అనుక్షణము బ్రతుకుతూ చస్తున్నావు. మనిషిగా పుట్టడమే పూర్వజన్మ సుకృతం, ఇది సద్గురువాక్యం. మతాలన్నావు, మతాలను పుట్టించావు, మారణ హోమాలు సాగిస్తూ సమిధలుగా మారిపోతున్నావు, కాలి బూడిద కాలి బూడిదగా మిగిలిపోతున్నావు, కాలి బూడిదగా మిగిలిపోతున్నావు. మనిషిగా పుట్టడమే పూర్వజన్మ సుకృతం, ఇది సద్గురువాక్యం. నాది నాది అంటావు, అంతా కావాలంటావు, నానా గడ్డి కరుస్తుంటావు, దురాశాగ్నిలో మాడి మసైపోతున్నావు, మాడి మసైపోతున్నావు. మనిషిగా పుట్టడమే పూర్వజన్మ సుకృతం, ఇది సద్గురువాక్యం, ఇది సద్గురువాక్యం. మదిలోన మలినాలు, హృదిలోన కల్మషాలు, చూపులలోన లోపాలు, చేతలలోన పాపాలు, తనువులోన విష పదార్థాలు ఎందుకు ఎందుకు? ఇకనైన సత్యమును గ్రహించి సత్య మార్గమున పయనించి సత్యమునే ప్రేమించి సగటు వ్యక్తితో సంతోషముగా ముందుకు సాగరా, అందరితో ఆనందమును పంచుకోరా, ఆనంద సాగరములో మునకలు వేయరా. అది కదా మానవ జీవితం, అది కదా మానవ జీవితం, అది కదా మానవత్వపు పరిమళం. మనిషిగా పుట్టడమే పూర్వజన్మ సుకృతం, ఇది సద్గురువాక్యం, ఇది సనాతన వాక్యం, ఇదే ఇదే సనాతన ధర్మసారం, సనాతన ధర్మసారం. జై గురుదేవ్. రచన గానం సాయి మణి ప్రియ.